Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతి దినము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాల్ని నిండారుగా దీవించి బలపరిచి నడిపించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తన 37వ చరణాన్ని మనం చూస్తే, యెహోవా దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరచితివి. దేవుడు దయగలిగినటువంటి వాడు, ఆయనని హెచ్చించేవాడు. తూర్పు నుండి కానీ పడమటి నుండి కానీ దక్షిణము నుండి కానీ హెచ్చు కలగదు, దేవుని యొద్ద నుండే. నీవే నన్ను హెచ్చింపచేస్తావు, నా పర్వతాన్ని స్థిరపరిచావు, నా జీవితాన్ని స్థిరపరిచావు. లేకపోతే నేను ఏమైపోయేవాడినో, శత్రువుల చేతిలో నేను ఛిద్రమైపోయేవాడిని, నా శత్రువుల చేతిలో నేను హతుడినైపోయేవాడిని. కానీ నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. నేను నీకు మొర్రపెట్టినప్పుడు, నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు వారి యొక్క చేతి నుంచి, వారి యొక్క బారి నుండి నా ప్రాణమును విమోచించి నన్ను కాపాడి నా జీవితాన్ని నువ్వు స్థిరపరిచావు. అందును బట్టి నీకు స్తోత్రాలని ప్రభుని స్తుతిస్తున్నాడు. దేవుడు నీ జీవితాన్ని కూడా, దావీదు జీవితాన్ని స్థిరపరిచినవాడు, దావీదు జీవితాన్ని బలపరిచినవాడు, నీ జీవితాన్ని కూడా స్థిరపరచగలిగిన సమర్థుడు గనుక నమ్మగలుగుతున్నావా? నమ్మితే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. దేవుడు నీ కుటుంబాన్ని స్థిరపరిచి బలపరిచి నడిపించేవాడు. అట్టి ప్రభువుకి మన హృదయాలు అప్పగించుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ మాటలు మా వినికిడిలో దీవించండి. నీవు మా పర్వతమును స్థిరపరిచేవాడు, దయతో నీవే నా పర్వతమును స్థిరపరిచి ఉన్నావు అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నిజమే, నీవు మమ్మల్ని స్థిరపరిచి బలపరిచి నడిపించేటువంటి దేవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి చెల్లించగలము, ఏమి అర్పించగలము నీ కృప బాహుళ్యతకై? ప్రభువా, ఇదిగో మమ్మల్ని మేము నీ పాదాల దగ్గర సమర్పించుకొనుచుండగా నీవే మా జీవితాలు స్థిరపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.